సాధారణ మహిళగా వెళ్ళి ప్రతి డోర్ టు డోర్ మేము అడిగితే ఎవరు చెప్పినా కానీ ఈరోజు జగన్ గారు ప్రభుత్వం వచ్చింది కాబట్టి జనాలందరూ కూడా సురక్షితంగా బతుకుతున్నారు. జగన్ గారి ప్రభుత్వంలో ప్రతి ఇంటికి కూడా మేము లబ్ధి పొంది ఉన్నాము. ప్రతి లబ్ధి మేము పొందాం కాబట్టి మేము నీతికి నిలబడి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు రూపంలో మేము గెలిపించాలని అనుకుంటున్నాం. ఈ రకంగా మేము జగన్ గారికి కృతజ్ఞత కలుపు కలుపుతూ మేము ఓటింగ్ ఓటింగ్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత మెజారిటీతో గెలిపించుకుంటామని మహిళలందరూ కూడా చాలా గుత్తంగా పనిచేస్తున్నామండి. మేము ఈ రోజుని మేము ఇవాళ నాయకులుగా ఉన్నామంటే బీసీలకి బలోపేతం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాలను కూడా కలుపుకుంటూ అన్ని కులాలని కలుపుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఒక పదాన్ని ఇచ్చి ఒక దారిలో చూపించారు అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. మా కా కాకినాడ రూరల్ నుంచి కొరసాల కన్నబాబు గారు మా కాకినాడ రూరల్ అంతా కూడా మంచి ఆప్యాయతగా ఒక కుటుంబంలో ఒక వ్యక్తిగా అందరినీ కూడా దరికి చేర్చుకుంటారండి. అలాగే ఏ కష్టాన్ని కూడా నా కష్టమని భావించి కన్నబాబు గారు ప్రతిదాన్ని కూడా ఒక దరికి చేర్చి ఒక గుండెలు కత్తుకొని మనుషులకి ప్రతి ఒక్కరికి కూడా సంఖ్య సంక్షేమ పథకాలు అందే లేదమ్మా, నీకు నీకు ఏదన్నా ప్రాబ్లం వస్తే మేము ఉన్నాం, నా ఇంటికి వచ్చి నా డోర్ కొట్టి నువ్వు ఏ టైంలో అయినా సరే నేను మీకు అందుబాటులో ఉండే ఎం ఎమ్మెల్యే అని అనుకోవద్దు, ఒక మీ సాధారణ మీ సేవలుగా మేము ఉంటాము అని చెప్పి కన్నబాబు గారు భరోసా ఇస్తారు ఉంటారండి. ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారు మా కన్నబాబు గారిని ఎన్నోసార్లు, ఒక్కసారి కాదండి ఎన్నోసార్లు చాలా విమర్శించడం జరిగింది. ఆ విమర్శించినప్పుడల్లా కూడా మాకు చాలా కోపం వస్తూ ఉంటుందండి. ఆ కోపంలో పవన్ కళ్యాణ్ ఎన్నో మాటలు అనాలని ఉంటుందండి. కానీ మేము ఒక మహిళగా మా కోపాన్ని అణుచుకోవడానికి కారణం ఎవరంటే అయిన మా జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ మా కాకినాడ రూరల్ శాసనసభ్యులైన మా శ్రీ కొరసాల కన్నబాబు గారిని చూసి మేము అడుగుజాడల్లో నడిచిన మూలంగా మేము ఎంత కోపాన్నైనా కంట్రోల్ చేసుకుని దుర్సింగా మాట్లాడకుండా శాంతంగా ఉండి చాలా శాంతభావంతో మాట్లాడి, అలాగే మేము ఏ రకంగా అయితే మేము నడుచుకుంటున్నామో ప్రజలు కూడా అదే రకంగా నడుచుకుంటున్నారండి. ఇప్పుడు ఎవరికైనా సరే ప్రతి సెంటర్కి వచ్చి శవాలు ఇసురుతున్నాడండి పవన్ కళ్యాణ్. ఆ శవాలు ఇసిరినప్పుడు ఎవరినన్నా కొడతానో తోలు తీస్తానో నార తీస్తానో అంటున్నాడు కదండి. ఒక్క సెంటర్కి వచ్చి వైసీపీ నాయకుల్ని కొడుకులు తన్నుతాను అని అంటున్నాడు కదా. ఒక్క సెంటర్కి వచ్చి ఒక మహిళ మీద కానీ వైసీపీ నాయకురాల మీద కానీ ఒక సాధారణమైన నాయకుల మీద కానీ ఎవరి మీద చేయమనండి, దరిదాపులు దాటి వెళ్తాడేమో చూస్తాం. నిజంగా అది కరెక్ట్గా చేయగలుగుతాడండి అంటే ఆయన నిజంగా ప్రజలకు మేలు చేయడానికి వస్తున్నాడా పవన్ కళ్యాణ్? ప్రజల్ని విమర్శించినాకు వస్తున్నాడా, లేదా నిజంగా ప్రతి నాయకుడిని కూడా విమర్శించి తిట్టడానికి వస్తున్నాడా? తిట్టడానికే కదండి వస్తున్నాడు. ఇప్పుడు ప్రతి సెంటర్లోనూ కూడా ఏం చెప్తున్నాడు ఆయన? వైసీపీ నాయకులను తోలు తీస్తాను, తొక్క తీస్తాను, చంద్రశేఖర్ రెడ్డిని కొట్టేస్తాను, గుద్దేస్తాను అంటున్నాడు కదా. ఒక్క సెంటర్లో అందంగా అమ్మ మీకు ఈ పథకాలు అందుతున్నాయా లేదా, రేపొద్దున నేను రాబోయే కాలంలో నేను గెలిస్తే ఈ పథకాలు మీకు అందిస్తాను, మీకు ఈ పథకాల ద్వారా మీకు లబ్ధి పొందుతురు కానీ నాకు ఓటేసి నన్ను గెలిపించండి అని ఒక్క దాంట్లో ఆయన మాట్లాడింది ఉందండి.
ప్రతి సెంటర్లోని ప్రతి ఎమ్మెల్యేని కూడా గుత్తంగా పెట్టుకుని గుత్తంగా రాసుకుని, నేను మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాను, మీరు ఎందుకు చేసుకోరు మూడు పెళ్ళిళ్ళు, మీరు కూడా మూడు పెళ్ళిళ్ళు చేసుకోండి, అభివృద్ధి చేయండి అని చెప్తున్నాడు కదా. ఇది అభివృద్ధి సంక్షేమ పథకాలండి. ఈ రోడ్డు మీదకి వచ్చి చెప్పి అయ్యి మహిళలందరూ కూడా ఏ రకంగా అయినా సరే పవన్ కళ్యాణ్ అన్న మాటలకైతే మేమైతే కంకణం కట్టుకుని ప్రతి సెంటర్కు కూడా వచ్చి శవాలు ఇసరాలని మాకు ఉంటుందండి. మేము ఇసలమండి. మేము శవాలు ఇసరాలంటే మా కన్నబాబు గారిని చూడాలి, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి. మా కోపం ఎంత కోపం అంటే ఉండేయండి, మేము మేము మాలో మేము చంపుకోవాలి తప్ప మేము బయటకు మాట్లాడమండి. మాట్లాడితే మా పెద్దలు మా నాయకులు పరువు పోతుంది. వీళ్ళు వెనకాలండి ఏదో మాట్లాడేస్తున్నారు కదా, వీళ్ళు వెనకాల ఉండి చెత్త అంతా మాట్లాడిన చెత్త మేము మాట్లాడమండి. వైసీపీ నాయకులకి ఒక గౌరవం ఉంది, కార్లు ఎగరేసుకుంటే చెప్పే కెపాసిటీ ఉంది. ఎందుకంటే ప్రతి దానికి మేము సమ పథకాలు అందించాం కాబట్టి ప్రతి ఇంటి డోర్ టు డోర్ వెళ్ళి ఓ మహిళకే కాదు, ఒక ఆటో కార్మికులకే కాదు, ఒక పిల్లలకే కాదు, ఓ పెద్దవాళ్ళకే కాదు, ఒక ఇళ్ల స్థలం పేరు చెప్పుకుంటే ఇన్ని రకాల ఆయన పథకాలు మా పార్టీ ఇచ్చినప్పుడు మేము చెప్పడానికి మేము ఎందుకు వెనకబడతామండి? మేము దేనికైనా సరే ఏమి చేయలేని ప్రభుత్వాలే మేము ఇచ్చేసాం వచ్చేసామని చెప్తున్నారు. అన్నీ చేసిన ప్రభుత్వాలు ఎందుకు చెప్పం? మా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వచ్చింది, చేయూత పథకం వచ్చింది, అమ్మఒడి వచ్చింది, అలాగే పెద్దవాళ్ళకి పింఛనీ పెరిగింది. ఇప్పుడు ఈ రోజు చూడండి పింఛనీ సచివాలయం చుట్టూ తిరిగి ఎంతమంది ఇదైపోతున్నారు. అదే ఈ డోర్ టు డోర్ ఈ పాటికి వెళ్ళిపోయి డబ్బులు తీసుకుని ప్రతి నెల కూడా ఒకటో తారీఖు ఇంటికి వెళ్ళిపోయాయి కదండి. ఈ రోజున బాధపడిన పరిస్థితి ఎవరో వాళ్ళు వచ్చిందంటే చంద్రబాబు నాయుడు వల్లే కదా. జనాలకు మేలు చేస్తానన్నాడు. ఇప్పుడు ఎవరో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారండి? జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో అప్పులు చేసేస్తున్నాడు, ఇవన్నీ నాశనం చేసేస్తున్నాడు, ఇవన్నీ పథకాలు మంచివి కాదని చెప్పారు కదా. మరి ఇప్పుడు నాలుగు వేలు ఇస్తానంటున్నాడు ఎందుకు? దేనికండి? ఇప్పుడు మరి అమ్మఒడి పదిహేను వేలు కాదు నలభై ఐదు వేలు ఇస్తాను ముగ్గురు పిల్లలు ఉంటే అంటున్నాడు ఎందుకండి? అంటే అది అప్పుల్లోకి వెళ్దండి. ఇప్పుడు గత ప్రభుత్వాలు నలభై సంవత్సరాలు వేయలేడు కదండి ఆయన. ఆ పా ఆ నలభై సంవత్సరాలు వెళ్ళినప్పుడు జనాలకు ఎవరికైనా పలానా మేలు చేసినప్పుడు లబ్ధి పొందాడండి? ఇప్పుడు లబ్ధి చెప్పారండి ఆయన. దానికి సంబంధించి ఎవరన్నా అడుగుతున్నారండి? పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలకి అందరూ కూడా తొక్కున ఆరతీయాలన్న దాంట్లోనే ఉంటారండి. ఆయన ఒకటంటే మేము వందంటాం కానీ అనవండి. మేము ఏంటంటే వైసీపీలో ఉన్నాం కాబట్టి వైసీపీ నాయకురాలుగా మేము గుర్తింపులో ఉన్నామండి. మా వైసీపీ నాయకులు ఎవరికి కూడా హాని చేయలేదండి. అలాగే గత ప్రభుత్వంలో అందరూ డబ్బులు తీసుకుని తిన్నారు, తలాలు తెచ్చుకుని తిన్నారు, అన్నీ తిన్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఒక వాలంటరీ వ్యవస్థను పెట్టి మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదాన్ని కూడా వాలంటరీ వ్యవస్థ ద్వారా పది ఇళ్ళకి చేరేయా, వంద ఇళ్ళకి చేరేయా, యాభై ఇళ్ళకి చేరేయా, ఈ రకంగా అప్పచెప్పారండి. మేము నాయకులు అన్న వాళ్ళు కష్టపడి పనిచేసాం తప్ప ఎక్కడ కూడా పది రూపాయలు లబ్ధి పొంది కుకృతి వేషాలు వేసి అలాంటి పనులు వాళ్ళ వాళ్ళ నాయకులు చేసినట్టు మేము చేయలేదండి. ఇది మాత్రం ప్రభుత్వం అంతా కూడా గుర్తించి ఎక్కడైనా కానీ ప్రభుత్వం అంతా గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయవలసిందిగా నేను కోరుకుంటున్నానండి.
ఇక్కడ కాకినాడ పార్లమెంట్లో సునీల్.
కా కాకినాడ పార్లమెంట్ సునీల్ గారిని, కాకినాడ రూరల్ కన్నబాబు గారిని, మాకు చంద్రశేఖర్ రెడ్డి గారు మొత్తం ఏడు జిల్లాల నియోజకవర్గాల్లోనూ కూడా ఓటింగ్ అయితే కనుక బలంగా గుత్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పడతాయండి. ఫ్యాన్ గుర్తుపైనే వేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మనసులో గుండెల్లో ఉండిపోయిందండి. ఈరోజు జనసేన జెండా పెట్టుకోవచ్చు, టీడీపీ జెండా పెట్టుకోవచ్చు, ఈ ఉమ్మడి మొత్తం అంతా కలిపి ఏ ఓటింగ్ వచ్చినా సరే ఆల్రెడీ వాళ్ళ మనసులోని జగన్మోహన్ రెడ్డి గారికి గుత్తంగా వేస్తామన్న కాంప్రమైజ్ అయితే మాత్రం జనాల్లో ఉందండి. ఎవ్వరూ కూడా మేము వెనకబడవలసిన పని ఏమీ లేదండి. ఇయ్యాలి కదా రేపు పార్టీ మాదే, బలం మాదే. పవన్ కళ్యాణ్ గారు ఎన్ని అంటే చెప్పుకుని ఎదరికెళ్తాడో వెళ్ళమానండి. ఆయన నిజంగా మాట్లాడిన మాట అయితే కనుక ఒక్క మాట నిజం మాట్లాడమానండి, ఒక్క మాట నిజం మాట్లాడి ప్రజల్లోకి రమ్మానండి. ప్రజల్లోకి వచ్చిన తర్వాత మాట్లాడమానండి ఏదైనా మాట్లాడితే. అంతేగాని తేజ్ ఎక్కేసి కొలి తాగిన కోతిలాగా ఇటోపు కట్టేపు ఎగిరేస్తాయి, ఎవరూ నమ్మరండి. అవి కొలి తాగిన కోతే ఎగురుతుంది అలాగా. అంత అంతగా ఊపు ఉంచమండి. ఇప్పుడు జగన్ గారు పాడొస్తే మాకు డ్యాన్స్ కట్టాలనిపిస్తుంది. ఆ ఊపు ఆ పాట ఉందని చెప్పే, ఆ పాట లేకపోతే ఆ డ్యాన్స్ కట్టగలరా? అదే డ్యాన్స్ ఆయన కడుతున్నారు స్టేజ్ల మీద. కోటింగ్ ఉందని చెప్పు డ్యాన్స్ కట్టేసి కోటింగ్ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి పడుకుని రెండు రోజులు ఎండలో తిరిగితేనే జ్వరం వచ్చేసి పై లోపల పడుకుని నేను జనాల్లోకి రాలేకపోతున్నాను అన్నాడు. మరి రేపొద్దున ప్రభుత్వం నిజంగా ఆయన గెలిపిస్తే జనాలకి ఏమైనా మేలు చేస్తాడండి? ఈయన చేసి రోజు ఉందండి అసలు. అంతే కాబట్టి జనాలు అందరూ కూడా ఆలోచించి ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పక్కాగా జనాలందరికీ ప్రతి ఇంటికి చేరతాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రకమైన ఏమన్నా లద్దు కానీ ఇదిగా అవ్వకపోతే ఏ ప ఏ పథకాలు ఏ వరకు ఉండవు. ఈ పథకాలు ఇక్కడితోటే ఆగిపోతాయి. నెక్స్ట్ ప్రభుత్వం మనకు రాణించాలంటే జగన్ గారే రావాలా, పిల్లలు అభివృద్ధి చెందాలంటే జగన్ గారు రావాలా, ప్రతి ఇల్లు లేని నిరుపేదకి ఇల్లు రావాలంటే జగన్ గారు రావాలా. పెద్దవాళ్ళందరూ కూడా ఉచితంగా రోజుకు వంద రూపాయలు ఖర్చు పెట్టి నేను ఇవాళ బతుకుతున్నానంటే జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు ఇస్తున్నాడు, రోజుకు వంద రూపాయలు ఖర్చు పెట్టుకుని చాలండి వాళ్ళకి. వాళ్ళ కొడుకు చూడని చూడకపోని మూ ముప్పై నెలలకి మూ మూడు వేల రూపాయలు సక్కంగా సరిపోతుంది కదండి వాళ్ళకి. వాళ్ళు బతకడానికి మంచి ప్రోత్సాహం పెట్టాడు. అదే ముందెట్టచ్చు కదండి ఈయన చంద్రబాబు నాయుడు గారు, ఇదే పథకాన్ని ముందెట్టచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి కాపీ కొట్టి ఇది నేను ఇస్తాను ఇది నేను ఇస్తానని ఇవాళ రోజున ఎదురెక్కడం ఎందుకండి? ఇది అయితే మాత్రం కరెక్ట్ కాదండి. జనాలందరూ ఇది గుర్తించి దయచేసి వైసీపీ నాయకులందరికీ కూడా నేను కోరుకునేది ఒకటేనండి, అందరూ కూడా బలంగా పనిచేస్తున్నారు. మొన్న నామినేషన్ టైంలో కూడా డబ్బులు ఇచ్చి మేము తీసుకురాలేదండి ఎవరినైనా, అందరినీ కూడా ప్రేమగా అభిమానంగా వచ్చిన వాళ్ళండి. నాడు ఎండలో నుంచి ఉండిపోయారండి. మొన్న మా కాకినాడ రూరల్ కన్నబాబు గారు నామినేషన్ చేసిన టైంలో నడి ఎండలో ఒంటి గంట రెండు గంటలకు నడి ఎండలో నుంచి ఉండిపోయి సార్ని తీసుకుని వచ్చుకున్నామండి మేము నామినేషన్ చేసిన తర్వాత. ఎవరండి ఈ రోజున డబ్బులు ఇచ్చినా కానీ పక్కన సరిపోతారు. ఇవాళ అంత గుత్తంగా ఎందుకు చేశారంటే అండి, జనాల్లో ఆ నాయకుతో ఉంది కాబట్టి జనాల్లో గెలిచేంత కెపాసిటీ మాదే, గెలిపిస్తాం. మా నాయకులు బలంగా పనిచేసామంటే మేము దేనికైనా సరే రానిచ్చి కన్నబాబు గారిని ముందుగా మేము తీసుకు తెచ్చుకుంటాం. చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎంపీ సునీల్ గారిని మేము పార్లమెంట్కి పంపుతాం, జగన్ గారిని సీఎంగా చేసుకుంటాం.